గోపిమూర్తి గారు.
Thank you అధ్యక్ష. పాఠశాలలో ప్రధానోపాధ్యాయులకు ప్రతిరోజు వెబెక్స్ సమావేశాలు మరియు అత్యవసర మెసేజ్లతో వారిని మానసిక ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నారు. రాష్ట్ర స్థాయి అధికారులు మరి కొన్ని జిల్లాల్లో డిఈఓలు ప్రధానోపాధ్యాయులను ఏకవచనంతో మాట్లాడి వారికి నోటికి ఏది వస్తే అది మాట్లాడటం, వారిని అవమానించడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో ప్రవీణ్ ప్రకాష్ ఉపాధ్యాయులను అవమానించారు. ఆ పరిస్థితి మరింత పెరిగింది తప్ప మార్పు ఏమీ లేదు. దీనివలన ప్రధానోపాధ్యాయులు తీవ్రమైన ఆందోళనకి గురవుతూ ఉన్నారు. కావున విద్యాశాఖ మంత్రి గారు కలగజేసుకుని ఉపాధ్యాయులు ప్రధానోపాధ్యాయులతో అధికారులు సున్నితంగా వ్యవహరించే విధంగా డైరెక్షన్ ఇవ్వాలని, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం వివిధ కారణాల రీత్యా అనేక పథకాలు అమలు చేయడం జరుగుతూ ఉంది. ఈ పథకాల నిర్వహణకు ప్రత్యేకమైనటువంటి యంత్రాంగాన్ని నియమించడం లేదు. దీనివలన ఆ పథకాల నిర్వహణ కూడా బోధన చేసే ఉపాధ్యాయులు నిర్వహించడం వలన విద్యార్థులకు బోధనా సమయం తగ్గిపోతూ ఉంది. పథకం నిర్వహించడం ఒక ఎత్తు అయితే పాఠశాలలో నిర్వహించే ఆ కార్యకలాపాల పథకాల ఫోటోలు ఆన్లైన్ చేయటం, అప్లోడ్ చేయడంతో పాటు యాప్లన్నీ కలిపి ఒకే యాప్గా మార్చినప్పటికీ అందులో 100కు పైగా టైల్స్ ఉండటం, కర్మయోగి, విద్యాశక్తి లాంటి అనేక కార్యక్రమాలతో ఉపాధ్యాయులు సతమవుతా ఉన్నారు. పాఠశాలలో రోజు రోజుకి పెరిగిపోతున్న బోధనేతర పనుల నిర్వహణ కొరకు నాన్ టీచింగ్ స్టాఫ్ను మరియు కంప్యూటర్ ఆపరేటర్ నియమించాలని చెప్పి తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
రవీంద్రనాథ్ గారు.